No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మూడు పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. చిన్న ముసలి గారి ఫామ్కి సంబంధించిన పుంజుల్ని మూడు పుంజుల్ని తీసుకొని రావడం జరిగింది. నేను కొంచెం బయట ఉన్నాను, వీడియోలో నాయిస్ సౌండ్ వస్తుంది, కొంచెం అర్థం అవ్వకపోతే ఒకటి రెండు సార్లు విని అర్థం చేసుకోండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కోడి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. మంచి గట్టి బాడీ కలిగిన హెవీ సైజుకు సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి డేగ కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి మంచి వెన్నుబారు పెద్ద రెక్క కలిగిన నెమలిపింగలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. ఇది కూడా సైజు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, అంటే ఒక్క సంవత్సరం ఈ పుంజు యొక్క వయసుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి పింగళ కాస్ట్ వచ్చేసి ముప్పై ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. చివరగా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మంచి డబల్ బాడీ కలిగిన హెవీ సైజుకు సంబంధించిన కోడికాకిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కోడికాకి, ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలయ్య గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.